నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం ఆంటీ ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి. అయితే ఇక్కడ మా అత్తయ్య చనిపోయిందని చెప్పాను కదా, మా అమ్మ వాళ్ళ తమ్ముడు భార్య అన్నమాట. అయితే మొన్న మీకు షార్ట్లో పెట్టాను కదండి వెళ్తున్నాను అని చెప్పేసి, అంటే ఆ ఊర్లో సిస్టమ్ అంతా మీకు చెప్దామని నేను కూడా కొద్ది వీడియో తీసాను. ఆ రోజు దే దిన కార్యక్రమాలు అంటారు కదా వాళ్ళు, దినం రోజు అందరూ అంటే ఊళ్ళో వాళ్ళందరూ బియ్యం తెస్తారంట. పళ్ళెంతో బియ్యం తెచ్చి ఆ ఫోటో ఎదురుగా బేషన్ ఉంది కదండి, ఇందాక చూపించాను, ఆ బేషన్లో పోసి వెళ్తారు. దాంతో మళ్ళీ ఇలా అన్నం వండాలంట. అదొక సిస్టమ్ అనుకుంటా అక్కడ. ఆ బియ్యంతోనే ఇలా అన్నం వండాలంట. అంటే ఆ బియ్యంలో ఇంకా మిగతా వీళ్ళు కూడా బియ్యం వేసుకొని వండుకోవాలంట. వండి అప్పుడు అందరికీ పెట్టాలంట. అది వాళ్ళ సిస్టము. ఇంకా ఈయన మా మరిది గారి కళ్ళజోడు పెట్టుకున్న ఆయన, అంటే మా పిన్ని వాళ్ళ అల్లుడు, చిన్న అల్లుడు. ఇంకా ఆ కోట్ వేసుకొని సెల్ చూస్తున్నప్పుడు బన్నీ అంటే మా మామయ్య మనవడు చిన్నోడు. ఇంక ఇలాగ అందరూ బంధువులండి. ఎర్రసారి కట్టుకుంది మా పిన్ని స్వయాన మా అమ్మ చెల్లెలు. ఆ గ్రీను బ్లౌజ్ వేసుకొని ఇప్పుడు కూర్చుంటుంది కదండి, ఆవిడేమో ఇప్పుడు చనిపోయింది కదా అత్తయ్య, వాళ్ళ అక్క అండి. అక్కడేమో మా అవతల ఇంకా అందరూ బంధువులే మా చెల్లి. ఇక్కడ వచ్చి ఈవిడ పెద్ద ఆవిడ మా అమ్మ, మా పిన్ని వాళ్ళ తోటికోళ్ళు, ఇంకా అందరూ బంధువులేనండి. ఊరు పెద్ద మనిషి చిన్నాన్న అవుతాడు. ఆ నాన్న వచ్చి నన్ను పలకరించాడు. ఇంకా అక్కడేమో వంటలు చేస్తున్నారండి, ఎక్కడికక్కడే బిజీగా ఉన్నారు. చాలా రోజులు అయింది చూసి.
నువ్వు ఎప్పుడు వచ్చినావు బిడ్డ?
నేనా పొద్దున వచ్చాను,
రాగానే.
బాగున్నావా? ఎప్పుడు వచ్చినావు?
నేను వస్తానికి వచ్చాను. ఎప్పుడు వచ్చినా వదినా, బాగున్నావా?
అమ్మో, ఒక్కటే ఫోటో తీస్తుందిగా. ఎప్పుడు వచ్చిరాక?
పొద్దున వచ్చాను రా.
ఉద్యమం వచ్చిందా?
అదిగో
అమ్మో, అన్న బాగుందా? మనవాళ్ళు మనవరాలు బాగురా?
అందరూ బాగున్నారు.
ఇంకా అన్న రాలే, నువ్వు బుజ్జమ్మ వచ్చిరా?
నేను బుజ్జమ్మ తీసుకొని వచ్చి, నాకు ఇంకా ఆమె తోడు వచ్చింది. దా కూర్చోమా.
బాగున్నావా?
బాగున్నాను.
పిల్లలు బాగున్నారా?
అందరూ బాగున్నారు. దా
మరిది వచ్చిందా?
మరిది రాలేదు, ఇటు రాయే.
అంటే పట్టు నువ్వు ఆనాలి మళ్ళీ ఉంచి నాకు నెత్తించి అనొద్దా?
మా చెల్లె కూడా గుంజితే బాగుండు.
ఎక్కడ గుంజుతాను? ఇంకా గుంజుతానా నేను? ఏం గుంజుతాను? గుంజేది లేదు, పెట్టేది లేదు.
ఆమె కూడా ఇవాళ లెక్కనే ఉంది.
ఎవరు?
వీడియో పిలుస్తుంది.
నవ్య పెద్దమ్మ కేకేస్తుంది. పెద్దమ్మ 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 అంటే సైదమ్మ చనిపోయింది కదా, సైదమ్మ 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 అమ్మమ్మ చనిపోయిందా? సైదమ్మ అమ్మమ్మే మన ఇంటికి వచ్చి దారిలో చనిపోయింది ఆ అమ్మమ్మ. ఇగో పెద్ద కూతురు. అప్పుడు కాదు చిన్నపిల్లలుగా. సీరియస్గా పెట్టి మాట్లాడుతుంది కదండి ఇక్కడ మా పెద్ద మామయ్య కూతురు అన్నమాట. వాళ్ళ వదిన్ని తిడుతుంది, ఎదురుగా కూర్చోకూడదంట.
బాగున్నామా?
బాగున్నాను, బాగున్నాడు.
అన్న బాగుండా?
ఎందుకు ఎవరిని తిడుతున్నావు ఇప్పుడు నువ్వు?
బిడ్డలు బాగుర్రా? బిడ్డలు బాగుర్రా?
ఎవరు ఎదురుగా కూర్చోకూడదు?
నేను ఆట కూకోద్దా మీకు ఎదురుగా?
మనం
ఏ
ఆమెకు ఎదురుగా కూకోద్దా? నా మొగడాట.
ఏ
ఇప్పుడే వచ్చిన.
ఆటోకి వచ్చినవా? ఆడ దిగింటికి వచ్చినవా?
ఆటోకి వచ్చి
బాగానే దిగినవా?
మరి ఏం చేయ మరి? ఎక్కలేని దిక్కుమల దాన్ని.
అమ్మమ్మ వాళ్ళ ఊర్లో మర్యాదలు కొంచెం కఠినంగా ఉంటాయిలేండి. అంటే ఆడపడుచులు ఎదురుగా వదిన గారులు కుర్చీలో కూర్చోకూడదు. తర్వాత మరిది గారులు, బావగారులు, మామగారులు, సంథింగ్ ఇంకా పెద్ద మనుషులు, ఊరు పెద్ద మనుషులు ఇలా ఉంటారు కదా. ఇంకెవరు ఎదురుగా కూడా వాళ్ళు కుర్చీలో కూర్చోవడం, మంచాల మీద కూర్చోవడం ఉండకూడదు అని ఇంకా అందరూ కిందే కూర్చోవాలా. ఆ సిస్టమ్ ఎక్కువ నడుస్తుంది వాళ్ళకి. ఎంత మోకాళ్ళ నొప్పులతో ఉన్నా సరే పాపం కిందే కూర్చొని ఆ నొప్పులతో అలా దిగుతారు కానీ పైన అయితే కూర్చోరు. ఇంకా దానికోసమే డిస్కషన్ జరిగింది అక్కడ. ఇంకా నన్ను అయితే ఇంకా పట్టించుకోరులేండి, ఎందుకంటే కొంచెం చిన్న వయసులోనే ఒళ్ళు వచ్చేసింది. వాళ్ళందరికన్నా చిన్నదాన్నండి నేను, కానీ తప్పదు కదా. ఇంకా మా అక్కాళ్ళు అందరూ ఒక్క నా తర్వాత మటుకు మా పిన్ని కూతురు ఒక్క చెల్లె నాకన్నా చిన్నది తప్ప మిగతా వాళ్ళందరూ నాకన్నా పెద్దోళ్ళు. ఇంకా అందుకని బాగా ఒళ్ళు వస్తుంది, ఒంట్లో బాగోదు, ఇంకా పేషెంట్ కదా అనేసి నన్ను ఎక్స్క్యూజ్ చేస్తారు. ఈ కుర్చీల్లో కూర్చున్నా ఏమనరు, నన్ను పట్టించుకోరు. అయితే ఇక్కడ ఒక సిస్టమ్ ఇదిగోండి, ఈ వంట చేశారు కదా, ఈ వంట అంట చనిపోయిన ఆవిడకి పెడతారంట అందరూ. ఎవరికెవరికి ప్రేమ ఉందో వాళ్ళందరూ వచ్చి మూడు ముద్దలు వేస్తారంటండి ఇస్త్రాకు మీద. అలాగా వెయ్యాలంట, అందరూ వేస్తున్నారు. నేను మీకు చూపిద్దామని వీడియో తీశాను. అయితే ఇంక అందరూ మూడేసి ముద్దలు చొప్పున వేసారు.
నీళ్ళు అక్కలేవి అక్క.
నేను ఎక్కడ పోతివే నా తల్లి?
అమ్మా
కొద్ది కొద్దిగా పెట్టు.
నాకు వదిలేగా కన్న తల్లి నామ్మా నామ్మా ఈ బైరాలు ఏమింటే నామ్మా నామ్మా నువ్వు ఎక్కడ పడి అమ్మో నామ్మా నామ్మా నేను పైగా రాకుంటే అమ్మో నామ్మా నామ్మా ఈ కనపడ చెప్పాకుంది అమ్మా అమ్మా.
ఇంకోండి ఇక్కడ మా చిన్న అక్క అంటే లాస్ట్ అక్క వేస్తుంది. ఇంకా తర్వాత వాళ్ళ తమ్ముడు వేసాడు, చనిపోయిన ఆవిడ వాళ్ళ తమ్ముడు. ఇంక వీళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకరు వాళ్ళ అక్క, ఇప్పుడు ఏమో వాళ్ళ అక్క వేస్తుందండి. ఇంకా అందరూ ఎవరెవరైతే వేయాలనుకుంటున్నారో అందరూ వేసాక అదో మూట కట్టుకొని ఆవిడ ఆ అన్నం తీసుకొని అక్కడ ఆవిడ సమాధి చేసిన దగ్గరికి తీసుకెళ్తారంట.
శోభన్ రమ్మను.
నాకు
ఇంకా ఎవరైనా ఉన్నారా బయట?
అమ్మా నీకు ఇవ్వాలమ్మా అమ్మా నీకు గిన్నె డబ్బు అయితే తినవమ్మా అమ్మా నీకు గిన్నె కూర అయితే తినవమ్మా అమ్మో.
ఇంకెవరైనా ఉన్నారా?
ఏడుతున్న అమ్మాయి వచ్చి మా అత్త వాళ్ళ చిన్న కూతురు అండి. ఇప్పుడు అన్నం పెడుతున్నాం పెద్ద కూతురు. మా మాయకి ఇద్దరే కూతుళ్ళు అన్నమాట. అయితే ఇంకా బన్నీగాడు కూడా వాళ్ళ అమ్మ తర్వాత అన్నం పెట్టుకున్నాడు కదా, ఆడికన్నా పెద్దోడు మొన్నే ఒక వన్ వన్ ఇయర్ కూడా అవ్వలేదండి చనిపోయాడు. ఇరవై ఒక్క సంవత్సరం కుర్రోడు మా చనిపోయాడు అన్నమాట. చాలా ఆ టైంలో కూడా చాలా బాధ అనిపించింది, కానీ ఇంకేం చేయగలమండి. ఇంకా ఈ అన్నం తీసుకొని ఇంకా అక్కడికైతే బయలుదేరుతున్నారు. ఇది ఒక సిస్టము. మళ్ళీ అన్నం పెట్టేటప్పుడు ఏడవకూడదంట, పెట్టక ముందు ఏడవచ్చంట, లేదా తర్వాత పెట్టేశాకన్నా ఏడవాలంట. కానీ పెట్టేటప్పుడు మటుకు మొదలు పెట్టేటప్పుడు ఏడవకూడదంట. మరి అదేంటో మరి నాకు అర్థం అవ్వలేదు. తర్వాత వీళ్ళకి పంతులు రావట్లేదు, పంతులు రారంటండి, ఎస్సీ కదా. వీళ్ళకి మళ్ళీ వేరే ఒక పంతుల టైప్లో ఒక కుర్రోడు ఉన్నాడు అక్కడ. ఆ అబ్బాయిని బైండ్లోళ్ళ అబ్బాయి అంటారంట. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను మీకు. అంటే వాళ్ళ తాత చేసేవాడు అంట, వాళ్ళ తాతది ఇప్పుడు ఈ పిల్లోడు చేస్తున్నాడు. ఇంక వీళ్ళకి మైలు మాపడం, పెళ్ళిళ్ళు చేయడం, ఏదన్నా సరే ఈ పిల్లోడు అంటే బైండ్లోళ్ళ అబ్బాయి చేస్తాడంటండి ఎస్సీలకి. ఇంకా మిగతా వాళ్ళకి మరి పంతులు వస్తారేమో నాకు తెలియదు ఈ సిస్టమ్ అంతా. నేను ఎప్పుడో చావుకో పెళ్ళికో వెళ్తుంటాను, నాకు పూర్తిగా తెలియదండి. ఇక ఈసారి మటుకు ఈ దిన కార్యక్రమానికి వెళ్ళాను కదా, వెళ్తే ఇంక ఈ అన్నం అది తీసుకొని అక్కడికి వెళ్ళారు సమాధి దగ్గరికి. ఇంకా నన్ను కూడా రమ్మన్నారు. సరే చూద్దాము అసలు అనేసి వెళ్ళాను. వెళ్ళాను, బండి మీద తీసుకెళ్ళారు అనుకోండి. ఇంకా అక్కడికి వెళ్ళాక అన్నం అక్కడ పెడతారంట. అయితే అక్కడ కాకులు వచ్చి ముట్టుకునేదాకా ఇంకా జనాలు అందరూ అలా నించొని చూస్తున్నారు. అయితే కాకులు అయితే ముట్టుకున్నాయి, వచ్చి అన్నం తిన్నాయి. ఇంకా ఆవిడకి నచ్చినాయి అంటే ఆవిడ ఏమేమి తింటుందో అవన్నీ చేసి ఇస్తారు అని చెప్పేసి అన్నారు. నాకు పెద్దగా తెలియదండి సిస్టమ్ అంతా.
మిమ్మల్ని చిన్న కన్నట్టు వదిలిపెట్టి పోరమ్మ నేను. నా కనుమలకు బాయ్ బాయ్.
కాకులు వచ్చి ముట్టుకుంటున్నాయండి. అయితే ఇక్కడ సిస్టమ్ ఏంటంటే ఎవరు వచ్చినా ఇక్కడ దాకా వచ్చి ఇక్కడ చూసుకొని అప్పుడు భోజనానికి వెళ్ళాలంటండి. అది అక్కడ సిస్టమ్ అంట. ఇంకా అందరూ కేతిపల్లి నుంచి వచ్చిన వాళ్ళు అందరూ అక్కడికి వెళ్ళి వస్తున్నారు. ఇంక నేను కూడా వచ్చేసాను, బండి మీద దించేరా అంటే తీసుకొచ్చి నన్ను ఇక్కడ కూర్చోబెట్టారు. ఇంకా వాళ్ళు కూడా వెళ్ళి చూసి ఇంక వెనకాల వస్తున్నారు అనమాట. చెప్పు.
Praise the Lord.
Very good, very good. బాగున్నాను రా. ఏదో ఇక్కడికి వస్తేనే పెద్దమ్మ గుర్తొస్తుందిరా మీకు.
నువ్వు నువ్వు కూడా చేయొచ్చు అక్క. పిల్లగాళ్ళు అంతా పని మీద ఉంటారు, ఏదో వ్యవసాయ పని మీద బాగున్నారు అంతా వ్యవసాయ పని మీద ఉంటా, నువ్వు ఇంటికానే ఉంటా అని నువ్వు గంట గంటకు మనిషి మనిషి ఫోన్ చేయొచ్చు. తప్పు కూర్చో కూర్చో, నేను కూర్చొని తెచ్చుకున్నా ఆడపిల్లలు. ఏ నవ్వి వచ్చిందట
లోపల ఉంది.
ఏ లోపల
అన్న పెద్దమ్మ అన్నవాడేమో మా చెల్లి కొడుకండి, మా తమ్ముడు అన్నమాట, ప్రైజ్లాడు అన్నవాడు. అయితే ఇక్కడ సిస్టమ్ ఇదిగోండి, అక్కడ సమాధి దగ్గర నుంచి వచ్చిన వాళ్ళకి డ్రింక్స్ తెప్పించి ఇవ్వాలి మనం. అయితే కళ్ళు తెప్పించి ఇవ్వాలంటండి అసలు, కానీ నేను డ్రింకులు తెప్పించి ఇచ్చాను, నాకు సంబంధం లేదు, కళ్ళులు గట్ట నేను తెప్పించను అన్నాను. ఇంకా డ్రింక్ తెప్పిస్తే వాడు సర్వ్ చేస్తున్నాడు బన్నీగాడు. ఈ లోపు ఇంకా అందరూ మాట్లాడుతున్నారు. కింద కూర్చోకూడదు వీళ్ళు, అంటే మరుదుల ఎదురుగా అలా కూర్చోరు వీళ్ళు ఇక్కడ.
అంటే ఇప్పుడు అత్తల ముందల అల్లుడుల ముందల.
మర్యాద మర్యాద అమ్మమ్మ చేసేది కదా అలా.
మర్యాద చూసావా? కాకపోతే అది ఒక భాగం, ఇది ఒక
నాకు కూర అక్కడ వండారు కదా, అది తెస్తున్నారు, తెత్త నేను తింటాను, నువ్వు వెళ్తేను వెళ్ళు కూర్చో వెళ్ళు. మా పిన్ని నేను అన్నం తినలేదని నువ్వు తినేదాకా నేను తిన్నాను వచ్చిందండి. అయితే వాళ్ళు కూర కొంచెం కారం అది నూరి వేసుకుంటారు మిరపకాయలు, నేను తింటానో తినలేను తిన్నేమో అని నాకు ప్రత్యేకంగా వండించారు. అది వేసుకొని తింటానులే నువ్వు వెళ్ళి తినని చెప్పాను. ఇదిగోండి వీళ్ళు ముగ్గురు మా అక్కలేనండి. మా అంటే మా అమ్మ తర్వాత ఆవిడ పిల్లలు అన్నమాట. ఇంకా వీళ్ళందరూ ఇంకా మా బంధువులేనండి, అమ్మ తాలూకా చుట్టాలన్నమాట. అమ్మ చెల్లెళ్ళు, మా అమ్మకి ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు అండి. అలాగే ఆరుగురు వాళ్ళు. ఇంకా ఆరుగురు పిల్లలు, వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ తర్వాత అల్లుళ్ళు, మనవాళ్ళు, ఇంకా అలాగే అందరూ బంధువులు అనమాట. ఇక్కడ మా మాయ కూడా వచ్చి పలకరిస్తున్నాడు. నేను నాకు చెప్పు,
లేదు లేదు అన్నం లేదు, బస్ ఎక్కు.
నన్ను ఎక్కించు మరి.
ఇగో నాకు బండి లేదాగా, ఇగో మా తాతని తీసుకు.
చిన్నప్పుడు ఎత్తుకొని తిప్పేవారు, ఇప్పుడే మొయ్యగలవా?
నిన్ను చంద్రమని అయితే మాత్రం నేను మోయలేను, చాలా మంది అలా మాత్రం నేను మోయలేను తల్లి.
మొయ్యలే. చిన్నప్పుడు మా మాయ మెళ్ళ మీద ఎక్కించుకొని తిప్పేవాడండి. ఇప్పుడు మా మాయ అప్పుడు అలాగే ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. మేమైతే ఇంక ముసలోళ్ళం అయిపోయాము అనుకోండి. ఇంకా ఇదిగోండి నాకు ప్రత్యేకంగా వండిన కూర తీసుకొచ్చి నాకు నవ్యకి వేస్తుంది మా ఇంద్ర. ఇంకా మేము కూడా భోంచేసాము. ఇంక ఇంక ఇలాగ మొత్తం మిమ్మల్ని మొత్తం వీళ్ళందరినీ మీకు చూపిందామని తీసాను. వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు మా చనిపోయింది కదండి, ఆ అత్తాల తాలూకా బంధువులు అనమాట. అంటే వాళ్ళ అక్కలు, వదినలు, మరదళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వీళ్ళు. మళ్ళీ ఇక్కడి నుంచి మళ్ళీ మా వాళ్ళండి, ఎల్లో శారీ కట్టుకున్న కాడి నుంచి మళ్ళీ వీళ్ళందరూ మా అమ్మ తరపుళ్ళు అనమాట. ఇంకా ఈ బంధువులు అందరూ, ఇంక నేను, ఇంక నా తర్వాత ఏమో మా మాయ కోడలు కూర్చుంది, మా పెదమాయి కోడలండి ఈవిడి. ఇంక వీళ్ళందరం కండి మొత్తం మా బంధువులందరినీ మీకు చూపించాలి. ఇక మా కొడుకండి వీడు, వైట్ షర్ట్ వేసుకున్నవాడు, అంటే మా రెండో అక్క కొడుకు అన్నమాట. మా ఇంకా వీళ్ళందరూ ఒక్కొక్కరిని చెప్పుకుంటూ వెళ్ళాలంటే చాలామంది ఉంటారు అనుకోండి. ఇంక మా శోభ వాళ్ళ బంధువులండి, వాళ్ళు కేతిపల్లి నుంచి వచ్చారు. ఇంక వాళ్ళందరినీ మీకు చూపించాలని నేను ఈ వీడియో అంతా మీకు చూపిస్తున్నాను. అయితే ఇక్కడ భోజనం సిస్టమ్ ఎలా ఉంటుందంటేనండి, ఉదయము వాళ్ళ ఇంటి దగ్గర అన్నం తినేసి వస్తారు. ఇంకా నాలుగు గంటలకు పెడతారండి మనకి భోజనం. మన సైడ్ వాళ్ళు అయితే మలమల మాడిపోతారు.
పాలల వారం చేసుకుంటే వాళ్ళకు ఏడాది వెళ్ళిన దాకా మనకు మా ఉండదు. మనం కూర్చోళ్ళకి అది చేపిస్తా గుగ్గిలు వండాలి, కోడి తేవాలి, కోట తేవాలి, కళ్ళు తేవాలి, ఇవన్నీ చేసి రథం వేయాలి.
ఇప్పుడు ఏమి ఇప్పుడు ఏం చెయ్యాలా?
చేసినాక ఇలా మహిళలు తీసుకుని అన్ని రికార్డు మహిళలు తీసుకొని మన పాలలో ఎలగొడితే వాళ్ళకి ఏడాది దాకా మనకు వాళ్ళకు ఉన్నది.
రథం మీద దాని మీద కూర్చోవాలి.
ఆహా,
మనకు చచ్చిపోయిన ఇంట్లో ఒక్కరికే ఉన్నది.
అవునా?
చేపిస్తా అంటున్నా నేను కూడా చేపిస్తా, నువ్వేం బాధపడకు. కాకపోతే శ్రీకాంత్ కానీ ఆడు ఇచ్చి తోలుతా నేను, టెన్షన్ పడకు. ఆయన కిరాయి ఇచ్చి తోలుతా. వాళ్ళకు ఆయనకి పెద్ద పులిబాటలు తెస్తా. ఆయన మీ తమ్ముడికి మీ సైరా తమ్ముడుండా, ఆయన పెద్ద పులిబాటలు తెచ్చి పీరు కూడా తోలుతా. కానీ ఇప్పటి వరకు అయితే మా అమ్మ మా అయ్యన్ని వరకు.
మా మరదల మాటలు కూడా వింటారని పెట్టానండి. అంటే వాళ్ళు మైలు మాపుకోవడం అంట. అంటే మా పెద్ద తాత అంటే మా తాత వాళ్ళ అన్నయ్య పిల్లలు ఉన్నారు వీళ్ళండి. ఆ మాయ సంతానం అన్నమాట. ఇందాక పెద్ద ఆయన అక్కడ కూర్చున్నాడు కదా, ఆ సంతానం కూడా మైలు మాపుకోవడానికి ఏదో చెయ్యాలంట, అవి చెప్తున్నారు. రేపు వీడియోలో ఇంకా చూపిస్తాను. ఉంటానండి, బాయ్.